హాయ్, అందరికీ నమస్కారం. ఇప్పుడు ఓల్డ్ సాంగ్ పచ్చబొట్టు చెదరిపోదులే అనే సాంగ్ ఉంది కదా, వాటి మీద మన సీతారాముల మీద సాంగ్ పెద్దపురం భాస్కరరావు గారు రచించారు. పాట పాడుతాను, తప్పులుంటే క్షమించండి. భవ్య గౌతమి తీరవాసివిరా శ్రీరామ, భద్రగిరిపై వెలసిన ఊరా శ్రీరామ, భవ్య గౌతమి తీరవాసివిరా. శివుని విల్లు ఛేదించిన సీతను ఆ స్వయంవరములో పరిణయమాడిగా ధీరులు మెచ్చ, భార్గవుడే నిను పరిహసింప భువి భంగము చేసిన త్రిశదన రక్ష, భవ్య గౌతమి తీరవాసివిరా శ్రీరామ, భద్రగిరిపై వెలసిన ఊరా శ్రీరామ, భవ్య గౌతమి తీరవాసివిరా. మృదకములములుని చూపు సుధీరా, ఈ అఖిల దృష్టిలో జీవకోటికి ఆప్తుడు నీవేరా. శ్రీకర ఇటురా చింతధీరా, మణిమకుట దూరు ప్రభు మనచితివేరా, భవ్య గౌతమి తీరవాసివిరా శ్రీరామ, భద్రగిరిపై వెలసిన ఊరా శ్రీరామ, భవ్య గౌతమి తీరవాసివిరా. వీరాంజనేయ వినుతు అజేయ, బహుకారణ జన్మల నెత్తిన దేవ అప్రమేయ, భరించలేమయా జాతి తేజ, భరించలేమయా జాజి తేజ, నీ దర్శన భాగ్యములిడు రామయ్యా, భవ్య గౌతమి తీరవాసివిరా శ్రీరామ, భద్రగిరిపై వెలసిన ఊరా శ్రీరామ, భవ్య గౌతమి తీరవాసివిరా. కుండలసేన కృపి సముద్ర భూమండల భాస్కర రావుని బ్రోచెన దీనరక్ష, నా గుండెను గుడిగా నే కట్టించా, కను పండగ చేయగరా వినవించా, భద్రగిరిపై వెలసిన ఊరా శ్రీరామ భవ్య గౌతమి తీరావాసి విరా శ్రీరామ భవ్య గౌతమి తీరావాసి విరా.